అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, ముస్లిం సమాజంలో ఉన్నటువంటి ఒక దుర అభిప్రాయము లేదా బద్ అఖీదా ఏంటి అంటే, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వారు నూర్ అంటారు, వెలుగు అంటారు. కానీ ఖురాన్ గ్రంథంలో కానీ హదీస్లో కానీ ప్రవక్త గారు నూర్ అని ఎక్కడ చెప్పలేదు. మరొక విషయం ఏమంటారంటే, ఈ లోకం లేనప్పుడే ప్రవక్త గారు ఉన్నారు, ప్రవక్త గారి కోసమే అల్లా ఈ యొక్క సృష్టిని సృష్టించాడు అని కూడా కొంతమంది చెప్తారు. ఇది కూడా తప్పు. ఖురాన్ గ్రంథంలో అల్లా తబారక్ వతాలా సూర కహఫ్లో చివరి వాక్యంలో అల్లా ఏమని అంటున్నాడు? కుల్ ఇన్నమా అన బషరుం మిస్లుకుం. ఓ ప్రవక్త, నువ్వు అందరితో చెప్పు ఏమని, నేను కూడా మీలాంటి ఒక బషర్, ఒక మానవుడిని మాత్రమే. కాకపోతే నా దగ్గరకు అల్లా తరపు నుండి వహీ వస్తుంది. అదేంటి? అన్నమా ఇలాహుకుం ఇలాహుం వాహిద్, మీ ఆరాధ్య దైవం కేవలం అల్లా మాత్రమే. మీరు అల్లా ముందే చేతులు చాపాలి, అల్లా ముందే సజ్దా చేయాలి, అల్లా కొరకే మీరు ఆరాధనలు చేయాలి. ఫమన్ ఖాన యరుజు లికా రబ్బిహ్, ఎవరైతే అల్లా తబారక్ తాలాతో రేపు ప్రళయ దినం నాడు అంటే స్వర్గంలో అల్లాను చూడాలని అనుకుంటారో, ఫమన్ ఖాన యరుజు లికా రబ్బీ, సర్వలోకాల ప్రభు అయినటువంటి అల్లాను చూడాలి, కలవాలి అని అనుకుంటాడో, ఫలియమల్ అమలన్ సాలిహా, అటువంటి వ్యక్తి మంచి కార్యాలు, పుణ్యకార్యాలు చేసుకోవాలి, మంచి ఆచరణలు చేసుకోవాలి, ఖురాన్ హదీస్ ప్రకారం ఆచరణలు చేసుకోవాలి. మరియు వలా యుష్రిక్ బిబాదతి రబ్బీ అహదా, మేము చాలా మంచి పనులు చేస్తున్నామండి అంటారు అందరూ కూడా. కానీ ఆ ఆచరణలో ఎక్కడ కూడా క్రవంతా కూడా షిర్క్ ఉండకూడదు. నువ్వు ఎన్ని మంచి కార్యాలు చేసుకున్నా షిర్క్ ఉంటే మొత్తం కూడా సర్వనాశనం, నరకానికి వెళ్తారు. కాబట్టి ప్రవక్త గారు కేవలం ఒక మనలాంటి మానవులు మాత్రులు మాత్రమే. కాకపోతే అల్లా అతనికి మానవులందరిలో ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చాడు. అంతేకాదు, అల్లా యొక్క సృష్టిలో ఆయనకు ఉన్నత స్థానం ఉంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారిని నూర్ అని మనం అనకూడదు, ఆయనని బషర్ అని చెప్పాలి.